కోయంబత్తూరులోని ఎంటూ టెక్నాలజీ సొల్యూషన్స్ ఇండియా MNC కంపెనీతో కిట్స్ warangal కు మధ్య కుదిరిన అవగాహన ఒప్పందం.
వరంగల్లోని కాకతీయ Institute of Technology and Science Computer Science and Engineering విభాగం వారు తమిళనాడులోని బహుళజాతి company M two Technology Solutions India Private లిమిటెడ్లో ఒక అవగాహన ఒప్పందం పై సంతకం చేసింది. నిర్వహణ, సాఫ్ట్వేర్ సేవలు, అధ్యాపకులు మరియు విద్యార్థులకు శిక్షణ కార్యక్రమాలను నిర్వహించడం వంటి వివిధ సేవలను అందించే కొత్త టెక్నాలజీ సర్వీస్ ప్రొవైడర్ను పరిచయం చేయడానికి ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి అన్నారు. ఈ చొరవకు మరియు ఒక అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నందుకు M two Technology Solution India వ్యవస్థాపకుడు మరియు డైరెక్టర్ శ్రీ మూర్తి కోనగరాజ్కు ఆయన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. కిట్స్ warangal కు ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి మరియు ఎంటూ టెక్నాలజీ సొల్యూషన్స్ ఇండియా వ్యవస్థాపకుడు మరియు డైరెక్టర్ అయిన శ్రీ మూర్తి కొనగరాజ్ ఒక అవగాహన ఒప్పందాన్ని మార్చుకున్నారు. ఈ చొరవ పరిశ్రమ ఆధారిత సాంకేతిక నైపుణ్యాలతో విద్యార్థులను సన్నద్ధం చేయటం ద్వారా వారి ఉపాధి సామర్థ్యాన్ని పెంచుతుందని డాక్టర్ కె అశోకరెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా కిట్స్ కళాశాల యాజమాన్యం, former Rajya Sabha M P, kits Warangal chairman captain V Lakshmikantharao, కోశాధికారి శ్రీ పి నారాయణ రెడ్డి మరియు అదనపు కార్యదర్శి హుస్నాబాద్ ఎమ్మెల్యే వొడితల సతీష్ కుమార్ ఎంటూ టెక్నాలజీ సొల్యూషన్స్ ఇండియా వారితో ఎంఓయు కుదుర్చుకున్నందుకు గాను ప్రిన్సిపల్ గారిని, అధ్యాపకులను అభినందించారు.